తెలుగువారి number one choice Telugu matrimony.
ఇన్నాళ్ళు ఓవర్సీస్ అంటే అమెరికా వైపు మాత్రమే చూసిన మన దర్శక నిర్మాతల కళ్ళు ఇప్పుడు జపాన్ వైపు కూడా చూస్తున్నాయి. కరెక్ట్గా లెక్కేసి కొడితే అక్కడి నుంచి కూడా 100 కోట్లు ఈజీగా వసూలు చేయొచ్చు అంటున్నారు హీరోలు. అందుకే వారణాసి విషయంలో ఇలాంటి మాస్టర్ ప్లాన్ సిద్ధం చేస్తున్నారు రాజమౌళి. మరి ఆయన ఏం చేస్తున్నారో చూద్దామా?
సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి కలయికలో తెరకెక్కుతున్న ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ వారణాసి. ఈ సినిమా కోసం ప్రపంచమే ఎదురుచూస్తోంది. ఈ సినిమాని కేవలం పాన్ ఇండియా స్థాయిలో కాకుండా గ్లోబల్ విజువల్ వండర్గా తీర్చిదిద్దడానికి మేకర్స్ భారీగా సన్నాహాలు చేస్తున్నారు. తాజాగా ఈ చిత్రంపై మరో మైండ్ బ్లోయింగ్ అప్డేట్ వచ్చేసింది. మామూలుగానే రాజమౌళి తన సినిమాని కేవలం ఇండియాతో ఆపరు. అందుకే వారణాసిని ఏకంగా 100కు పైగా దేశాల్లో ఏకకాలంలో గ్రాండ్గా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇండియన్ సినిమా సత్తా మరోసారి వరల్డ్ సినిమాకు చాటి చెప్పేలా హాలీవుడ్ స్థాయి ప్రమాణాలతో ఈ అడ్వెంచర్ డ్రామాను రూపొందిస్తున్నారు జక్కన్న. వారణాసికి సంబంధించిన ఒక అప్డేట్ ఇప్పుడు ఇంటర్నెట్ని షేక్ చేసేస్తోంది. జపాన్ మార్కెట్పై ఇప్పట్నుంచే ఫోకస్ పెట్టారు మేకర్స్. అక్కడ ఈ సినిమా భారీ స్థాయిలో విడుదల కాబోతోంది. ఐమాక్స్ జపాన్ తమ సోషల్ మీడియాలో ఈ సినిమా గ్లింప్స్ ని షేర్ చేస్తూ 2027లో రిలీజ్ కానుందని పేర్కొన్నారు. బాహుబలి, ట్రిపుల్ ఆర్ సినిమాలతో రాజమౌళి ఆల్రెడీ జపాన్లో బాగా ఫేమస్సే. జపాన్ రిలీజ్ మాత్రమే కాదండోయ్, ప్రమోషనల్ ఈవెంట్స్ కూడా భారీగా ప్లాన్ చేస్తున్నారక్కడ. ట్రిపుల్ ఆర్ క్రేజ్ ని వారణాసి కోసం వాడుకోవాలని చూస్తున్నారు మేకర్స్. ఇక జక్కన్న క్రేజ్ కి మహేష్ చరిష్మా తోడైతే జపాన్ బాక్సాఫీస్ కి చెమటలు పట్టడం ఖాయం. మొత్తానికి 2027లో జపాన్ గడ్డపై తెలుగు సినిమా జెండా మరోసారి రెపరెపలాడబోతోంది.
తెలుగువారి number one choice Telugu matrimony.